M news కి స్వాగతం. పిఠాపురం నియోజకవర్గంలో ఏపీ సీఎం జగన్ పేదల కోసం ఇచ్చిన ఇళ్ల స్థలాలన్నీ చేపల చెరువులుగా బాగా ఉపయోగపడతాయని ఎద్దేవా చేస్తూ పిఠాపురం నియోజకవర్గ పేదలకు ఇళ్ల స్థలాల విషయంలో స్థానిక ప్రజాప్రతినిధుల అవినీతి చాలా స్పష్టంగా తెలుస్తోందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. పిఠాపురం మండలం లక్ష్మీ నరసాపురంలో జగనన్న అందరికీ ఇళ్లు పథకంలో పేదలకు కేటాయించిన స్థలాలను టీడీపీ నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే వర్మ పరిశీలించారు. ఈ సందర్భంగా వర్మ మీడియాతో మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం వచ్చాక పేదలకిచ్చే ఇళ్ల స్థలాల్లో మౌలిక సదుపాయాలని పూర్తిగా ఏర్పాటు చేసిన తరువాతే పట్టాలు పంపిణీ చేస్తామన్నారు.
ముఖ్యమంత్రి గారు, ఇది ఒక కర్ర. నేను మీరు ఇచ్చిన సైట్లో నా కాళ్ళు రెండు ఒకసారి కింద, అంటే నేను ఐదు అడుగుల ఏడున్నర ఇంచులు హైట్ నాది. రెడ్డి గారు పిఠాపురం నగరానికి గ్రామాలకి ఇచ్చిన సైట్లో నీళ్లు ఇప్పుడు వరకు ఎంపీ ఎమ్మెల్యే కలిసి ఎకరానికి పదిహేను లక్షల రూపాయలు అదనంగా కొట్టేసి దగ్గర పది పది పదిహేను కోట్ల రూపాయలు కుంభకోణం ఇందులో అదనా కొని ప్రభుత్వానికి అదనమైన రేటు చూపించి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారు. తీసుకుని కరెక్ట్గా లేదంటే తొమ్మిది పది అడుగులు ఫిల్అప్ చేయాలి. ఇలా ఏలెట్టు తవ్వితే నీరు వచ్చేస్తుంది. ఈ నీటిలో యాభై ఐదు ఎకరాలు స్థలాలు ఇచ్చారు, రెండు వేల ఆరు వందలు. ఇప్పుడు వరకు వాళ్ళకి పట్టాలు ఇవ్వలేదు. నిన్న మొన్న ఏదో మొదలెట్టారు. అంటే ఇక్కడ తీసుకొచ్చి ఏ విధమైన ఫెసిలిటీస్ లేకుండా ఆయన చెప్తున్నాడు కదా, నేను కరెంట్ లైట్ ఇస్తున్నాను, రోడ్డు ఇస్తున్నాను, ఫిల్లింగ్ చేస్తున్నాను, అప్పుడు పట్టా ఇస్తున్నాను అని చెప్పాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఏది ఫిల్లింగు, ఏది కరెంట్ లైను, ఏది రోడ్డు, ఎక్కడ డ్రైను, ఏమీ లేకుండా ఈవేళ ఎలక్షన్ పేరుతో పట్టాలు ఇస్తున్నారు. పట్టాలు తీసుకునే వాళ్ళు కూడా జాగ్రత్తగా గమనించండి. మీరు వచ్చి సైట్ చూసుకుని పట్టాలు తీసుకోండి. స్టోను రాయి పాతాలి పట్టాది అనుకుంటే నీరు వచ్చేస్తుంది అనుకుంటే పైకి. ఇక్కడ ఏలేరు మొదటి పంట రెండో పంట వస్తే ఇక్కడ ఏడు అడుగులు నీరు ఉంటుంది. సరే, నువ్వు ఇచ్చే పట్టా ఏడు అడుగులు ఫిల్అప్ చేయాలంటే ఆడికి ఐదు లక్షలు అవుద్ది. ఎవరిస్తారు లబ్ధిదారుడికి? నేను సూటిగా జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా, ఐదు లక్షల రూపాయలు ఫిల్లింగ్ అవుద్ది, ఎవరిస్తారు? ఫిల్లింగ్ చేసినట్టు డబ్బులు కొట్టేశారా? ఫిల్లింగ్ చేయరా ప్రభుత్వం చెప్పాలి. మేము ఇచ్చే అపార్ట్మెంట్లు, అసలు ఇచ్చిన అపార్ట్మెంట్లు, కట్టిన అపార్ట్మెంట్లు చంద్రబాబు టైంలో ఇవ్వలేని అసమర్థుడు నువ్వు. వెయ్యి అపార్ట్మెంట్లు వాళ్ళు అలో లక్షణాన్ని గోలాడుతూ ఉన్నారు. అక్కడే ఇంకో రెండు వేల అపార్ట్మెంట్లు మేము శాంక్షన్ చేయించాము సెకండ్ ఫేజ్. ఆ రెండు వేల అపార్ట్మెంట్లు ఇచ్చుంటే టౌన్లో ఉంటారు, నగరంలో ఉంటారు, బంధువులు అక్కడే ఉంటారు, స్నేహితులు అక్కడే ఉంటారు, మంచి చెడ వస్తే పది మంది అక్కడే వస్తారు. ఇప్పుడు ఆ కుటుంబాలను ఎడగొట్టేసి నువ్వు ఊరు అవతల పెట్టావు. అక్కడ చేత ఏంటంటే చాలా దుర్మార్గం ఇది. జగన్మోహన్ రెడ్డి పేరుకి పట్టాలు చెప్తే పిఠాపురం నగరానికి ఇచ్చిన పట్టాలన్నీ దారుణమైన పరిస్థితి. ఈ పట్టాల్లో ఎవరు కూడా ఏమీ చేయలేరు, ఏమీ కట్టలేరు కూడా. వేసవకాలం ఎంత నీరు వస్తుందంటే ఇంకా వర్షాకాలం ఎలా ఉంటుంది? చేపల చెరువుకు పనిచేస్తారు. అందరూ కలిసి చేపల చెరువు చేసుకుంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పట్టా యాభై ఐదు ఎకరాలు చేపల చెరువు పనిచేస్తే వాళ్ళు దీని మీద డబ్బులతో ఎంపీ ఎమ్మెల్యే ఎస్సీ జెడ్లో భూములు కొనుక్కున్నారు. అది కథ అంతా దీని కథ. అలాగే గొల్లప్రోలు నగరానికి కూడా ఇచ్చారు. రోడ్డు లేదు, వెళ్ళడానికి రోడ్డు లేదు, నీళ్ళలో పడవ మీద వెళ్ళాలి, మంచినీళ్ళు లేవు, కరెంట్ లేదు, ఏమీ గొల్లప్రోలుకి ఇచ్చారు. రూరల్లో ఇచ్చిన పట్టాలు కూడా ఎక్కడా ఫిల్లింగ్ చేయలేదు. ఉన్న మట్టి అంతా ఎంపీ ఎమ్మెల్యే మింగేశారు. ఈవేళ ఎంక్వైరీ చేయండి, చెరువులు ఎంత లోతు తవ్వారు, తవ్విన మట్టి ఎక్కడికి వెళ్ళింది? ఉపాధి హామీ నరేగా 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 అని బోర్డులు పెట్టుకుని దొబ్బేశారు కదా ఈ ప్రజాప్రతినిధి ఇద్దరు. ఇప్పుడు ఇక్కడ దీనికి ఎవరు ఫిలప్ చేస్తారు, ఎవరు నింపుతారు? సమాధానం చెప్పాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి దరిద్రపు ప్లాట్లు, అంటే దరిద్రం అంటే నేను అంటున్నాను అనుకోద్దు, వచ్చి ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళకి ఇంకో మూడు లక్షలు చేతిలో ఉంటే ఇంకో మూడు లక్షలు లోన్ వస్తే ఇల్లు కట్టుకుంటారు. పూడ్చుకోవడానికి ఐదు లక్షలు అవుతుంది నీకు. ఇక్కడికి ఎవడొస్తాడు? మమ్మ అనిపించుకోవడానికి తప్పితే ఈ పట్టాలు ఎందుకు పనిచేయవు? కళ్ళనీళ్ళు తప్పితే. నేను ఇచ్చిన అపార్ట్మెంట్లే చంద్రబాబు టైంలో టౌన్ మధ్యన ఇచ్చాం. ఇప్పుడు గట్లకి తాళాలు ఇవ్వలేకపోయారు మీరు. మళ్ళీ రెండు వేలు నేను శాంక్షన్ ఇచ్చి వెళ్ళాను పక్కన సెకండ్ ఫేజ్ పది ఎకరాలకి, దాన్ని మొదలెట్టలేకపోయారు. మీ డబ్బులు మీ అవినీతి గురించి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. ఎట్టి పరిస్థితులను తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక పిఠాపురం నడిబొడ్డున అపార్ట్మెంట్లు కట్టిస్తాం. అలాగే ఇందులో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా చేసాకనే పట్టాలు ఇస్తాం. అన్నీ కూడా అభివృద్ధి చేసి డెవలప్ చేసి లబ్ధిదారులు ఎవరికి ఇబ్బంది కలగకుండా వాళ్ళ జేబుది రూపాయి ఖర్చు అవ్వకుండా ఇదంతా నింపి అప్పుడు హౌసింగ్ లోన్లు ఇచ్చి ఇల్లు కట్టించే పరిస్థితి తెలుగుదేశం ప్రభుత్వం చేస్తుందని చెప్పి నేను తెలియజేస్తాను.
M NEWS కి స్వాగతం. పిఠాపురం నియోజకవర్గంలో ఏపీ సీఎం జగన్ పేదల కోసం ఇచ్చిన ఇళ్ల స్థలాలన్నీ చేపల చెరువులుగా బాగా ఉపయోగపడతాయని ఎద్దేవా చేస్తూ పిఠాపురం నియోజకవర్గ పేదలకు ఇళ్ల స్థలాల విషయంలో స్థానిక ప్రజాప్రతినిధుల అవినీతి చాలా స్పష్టంగా తెలుస్తోందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు.